Khammam జిల్లా పాలేరు నియోజకవర్గ వ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు పునఃప్రారంభమయ్యాయి. వేసవి సెలవులు పూర్తి కావడంతో విద్యాశాఖ అధికారులు తిరిగి నూతన విద్యా సంవత్సరాన్ని ప్రారంభించారు. పాఠశాలలను ఉపాధ్యాయులు మామిడి తోరణాలతో అలంకరించి విద్యార్థులకు ఆహ్వానం పలికారు. నూతన విద్యా సంవత్సరానికి సంబంధించిన పుస్తకాలు, యూనిఫామ్ను విద్యార్థులకు ఉపాధ్యాయులు అందజేశారు. పారిశుద్ధ్య కార్మికులతో పాఠశాలను శుభ్రం చేయించారు. పాఠశాల ప్రారంభానికి ముఖ్య అతిథిగా వచ్చిన khammam జిల్లా ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ విజయలక్ష్మి విద్యార్థులతో ముచ్చటించారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే తాను ఉన్నత స్థాయికి ఎదిగానని వారికి వివరించారు. తాము చదువుకునే రోజుల్లో ప్రభుత్వ బడుల్లో ఇన్ని సౌకర్యాలు లేవని, అయినా తమకు ఉపాధ్యాయులు మంచి విద్యను అందించారని భావోద్వేగానికి గురయ్యారు. ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్యను అందిస్తున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ బడుల్లోనే చేర్పించాలని ఆమె కోరారు.
గట్టిగా అనాలి అమ్మాయిలు.
చెప్పాలమ్మా, నేను చెప్పట్లే.
ఆడపిల్లల చదువు గట్టిగా అనండి.
అవనికి వెలుగు,
ఆడపిల్లల చదువు, ఆడపిల్లల చదువు పనికెందుకు తొందర, పనికెందుకు తొందర?
అవనికి వెలుగు, ముందర చదువుకో ముందర, చదువుకో ముందర, అవని
ఆడపిల్లల చదువు, ఆడపిల్లల చదువు, ఆడపిల్లల చదువు, ఆడపిల్లల చదువు, ఆడపిల్లల చదువు.
అవనికి వెలుగు, అవనికి వెలుగు. గట్టి చెప్పురా.
గట్టిగా అనాలా? ఆడపిల్లల చదువు వినపడాలి అక్కడ దాకా. ఆడపిల్లల చదువు, ఆడపిల్లల చదువు. పనికెందుకు తొందర, పనికెందుకు తొందర, పనికెందుకు తొందర? రావాలి, నెక్స్ట్ రావాలి.